Operation Sindoor ద్వారా భారత సైన్యం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద ఎలా దాడులు చేసింది అనేది వివరిస్తూ భారత సైన్యం ఈరోజు మరో వీడియోను విడుదల చేసింది. ఆ వీడియోలో భాగంగా ప్లాన్డ్, ట్రైన్డ్, ఎగ్జిక్యూటెడ్ అంటూ వారు ఒక వీడియోనైతే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఉన్నారు. ఆ వీడియో ఏంటి, దాని సారాంశం ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. Operation Sindoor పైన సైన్యం మరో వీడియో. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత్ చేపట్టినటువంటి Operation Sindoor పైన భారత సైన్యం తాజాగా మరో వీడియోను సోషల్ మీడియాలో పంచుకుంది. ఉగ్ర స్థావరాలపైన ఖచ్చితత్వంతో దాడులు చేయడానికి భారత సైన్యం ఎలా ప్రణాళికలు రచించింది, సైనికులకు ఎలా ఎటువంటి శిక్షణనిచ్చింది, దాడులను అమలు చేసినటువంటి తీరు ఏంటనేది ప్లాన్డ్, ట్రైన్డ్, ఎగ్జిక్యూటెడ్ ఇందులో వారు వివరించడం జరిగింది. సైన్యంలోని పశ్చిమ విభాగం అధికారులు దీన్ని విడుదల చేశారు. పెహల్గాం ఉగ్రదాడితో దేశ ప్రజల్లో ఆక్రోశం ఒక లావాలాగా పొందింది. ఈసారి పాక్ తరతరాలు గుర్తించుకునేలాగా గుణపాఠం నేర్పాలనేటువంటి డిమాండ్లు అయితే యావత భారత జాతి నుంచి వినిపించినటువంటి నేపథ్యంలోనే భారత ప్రభుత్వం ఈ ఉగ్రదాడిని చాలా సీరియస్ గా తీసుకుంది. ఉగ్రదాడిని సీరియస్ గా తీసుకున్న తర్వాత భారత సైన్యానికి, ఆర్మీకి కూడా వారు సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛనివ్వడం జరిగింది. ఆ తర్వాత భారత సైన్యం కూడా ఒక పక్కా ప్రణాళికతో, ఒక పక్కా శిక్షణతో ఈ ఆపరేషన్ సింధూర్ని అమలు చేయడం జరిగింది. ఈ Operation Sindoor కూడా సక్సెస్ అయింది. అయితే ఈ Operation Sindoor ఎలా సక్సెస్ అయింది, మేము ఎటువంటి వ్యూహరచన చేశాం, ఎటువంటి శిక్షణ అందించాం, అసలు ఎలా మేము చేసినటువంటి ఈ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేశాం అనేది మన భారత సైన్యం అయితే మనతో పంచుకునేటువంటి ప్రయత్నం చేసిన నేపథ్యంలో ఒకసారి ఆ వీడియోని మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వెస్ట్రన్ కమాండ్ ఇండియన్ ఆర్మీ వారు పంచుకున్న దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే strong and capable operation Sindoor అని చేశారు. Planned, trained and executed, justice served అంటూ ఈ వీడియోని వాళ్ళు షేర్ చేయడం జరిగింది. ఈ వీడియో ఏంటనేది ఒకసారి మనం చూద్దాం. ఈ వీడియోలో చూసుకున్నట్లయితే వారు అసలు ఈ Operation Sindoor కోసం ఎటువంటి వ్యూహరచన చేశారు, ఎటువంటి సైనికులకి ఎటువంటి శిక్షణ అందజేశారు, అలాగే ఈ Operation Sindoor కోసం ప్లాన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేశారు అనేది ఒక వీడియో అన్నమాట. ఇది ఈ సారాంశం చూద్దాం.
पहलगाम आतंकवादी हमले से हुई। गुस्सा नहीं, लावा था। दिमाग में बस एक ही बात, अब की बार सबक ऐसा सिखाएंगे कि इनकी पीढ़ियां याद रखेंगी। ये बदले की भावना नहीं, ये न्याय था।
नौ मई रात को तकरीबन नौ बजे जिस भी दुश्मन की पोस्ट ने युद्ध विराम का उल्लंघन किया, उन सभी पोस्टों को भारतीय सेना ने मिट्टी में मिला दिया।
పది ఐదు రెండు వేల ఇరవై ఐదు సాటర్డే రోజు పదహారు గంటల ముప్పై నిమిషాల నలభై ఒక్క సెకండ్కి మనం పాకిస్తాన్ భూభాగం మీద ఎలా దాడులు చేశాము, Operation Sindoor ఎలా సక్సెస్ అయింది అనేది పూర్తి స్థాయిలో ఇండియన్ ఆర్మీ అయితే ఈ వీడియో ద్వారా భారత ప్రజలకు తెలియజేసింది. జై హింద్ అంటే కూడా ఈ వీడియో అయితే ఎండ్ చేయడం జరిగింది. ఈ వీడియో సారాంశంగా చూసుకున్నట్లయితే Operation Sindoor ఆపరేషన్ సింధూర్లో భాగంగా మన జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం బైసరన్ వ్యాలీలో ముష్కర్లు చేసినటువంటి నరమేధానికి భారత సైన్యం పాకిస్తాన్ మీద ఎలా ప్రతీకారం తీర్చుకుంది, ఎటువంటి వ్యూహరచన చేసింది, ఎటువంటి శిక్ష శిక్షణ అందించింది అనేది క్లియర్గా చెప్పారు. దాంతోపాటుగా మనం చూసుకున్నట్లయితే నిజంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద అలాగే పిఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకొని భారత సైన్యం అయితే మెరుపు దాడులు చేసింది. దానికి Operation Sindoor అనేటువంటి నామకరణం చేయడం జరిగింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి జైషే మహమ్మద్ అలాగే లష్కరే తోయిబా వంటి ఉగ్రవాద సంస్థ, ఆ సంస్థలకు చెందినటువంటి స్థావరాల మీద మెరుపు దాడులు చేయడం, ఆ మెరుపు దాడుల్లో వంద నుంచి నూట యాభై మంది ముష్కర్లు వారు హతమవ్వడం, అలాగే ఈ ఉగ్రవాద స్థావరాలు నేలమట్టం అవడం మనం చూసాం. Operation Sindoor అయితే సక్సెస్ అయింది. Operation Sindoor విజయవంతమైన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆపరేషన్ సింధూర్కి మేము ప్రతీకారం తీర్చుకుంటామంటూ కూడా పాక్ సైన్యం పదే పదే చెప్పేటువంటి ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారం తీర్చుకునేందుకు పాక్ సైన్యం కూడా భారత భూభాగంలో ఉన్నటువంటి సరిహద్దు రాష్ట్రాల్లో కొన్ని చోట్ల కుట్రపూరితమైనటువంటి దాడులకి ప్రయత్నం చేసింది. అయితే భారత రక్షణ వ్యవస్థ అలాగే భారత సైనికులు పాకిస్తాన్ చేస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని తిప్పికొట్టడంలో విజయవంతం అయ్యారు. దానికి భారత గగనతల రక్షణ వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ అలాగే ఆకాష్ మిసైల్స్, వాటితో పాటుగా బ్రహ్మాస్త్రం లాంటి బ్రహ్మోస్ వంటి క్షిపణులను కూడా మనం వాడడం జరిగింది. అసలు పాకిస్తాన్ ఏ ఏ ఎయిర్ బేస్లను లక్ష్యంగా చేసుకొని మన భారత భూభాగం మీదకి దాడి చేయాలని ప్రయత్నం చేసిందో ఆ ఎయిర్ బేస్లను నాశనం చేసేందుకు తొలుత మన భారత త్రివిధ దళాలు అయితే పాకిస్తాన్కి చెందినటువంటి రాడార్ వ్యవస్థను, అలాగే పాకిస్తాన్లో యాక్టివేట్ పాకిస్తాన్లో ఉన్నటువంటి గగనతల రక్షణ వ్యవస్థను వాటిని ధ్వంసం చేయాలనేటువంటి ప్లాన్ చేసింది. ఆ ప్లాన్లో భాగంగానే పాకిస్తాన్ వారి చేతులతో వారే ఆ రక్షణ వ్యవస్థని అలాగే రాడార్ వ్యవస్థని యాక్టివేట్ చేసేలాగా భారత సైన్యం అయితే ఒక వ్యూహ రచన చేసింది. అందులో భాగంగా మిగ్ మిగ్ ప్లేన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని, అంటే పైలట్ రహిత యుద్ధ విమానాలను పాక్ మీదకు ప్రయోగించింది. అవి నిజమైనటువంటి యుద్ధ విమానాలేమో అనేటువంటి భ్రమించి పాకిస్తాన్ కూడా వారి గగనతల రక్షణ వ్యవస్థను, రాడార్ వ్యవస్థను కూడా యాక్టివేట్ చేయడం, ఆ తర్వాత ఆ రాడార్ వ్యవస్థకు సంబంధించినటువంటి సిగ్నల్స్ ఆధారంగా, కదలికల ఆధారంగా పాక్లో ఉన్నటువంటి గగనతల రక్షణ వ్యవస్థను, రాడార్ వ్యవస్థను అయితే భారత సైన్యం ధ్వంసం చేయడం జరిగింది. ఆ తర్వాత అంటే రాడార్ వ్యవస్థను ధ్వంసం చేయకపోతే భారత సైన్యానికి పాకిస్తాన్లో ఉన్నటువంటి పాకిస్తాన్ ఎయిర్ బేస్లని ధ్వంసం చేయడం కొంచెం కష్టతరంగా మారేది. అందుకే ఒక పక్కా ప్రణాళికను రచించారు మన వాళ్ళు. పక్కా వ్యూహ రచన చేసి ఆ వ్యూహ రచనలో భాగంగానే పాకిస్తాన్ వారితోనే, అంటే పాకిస్తాన్ సైన్యంతోనే, వారి స్వహస్తాలతోనే వారే రాడార్ వ్యవస్థను అలాగే గగనతల రక్షణ వ్యవస్థను యాక్టివేట్ చేసేలాగా భారత సైన్యం ప్లాన్ చేసింది. ఆ ప్లాన్ ని కూడా పక్కాగా అమలు చేసింది. అమలు చేసి సక్సెస్ అయింది. నిజంగా పాకిస్తాన్ వారి స్వహస్తాలతో ఎప్పుడైతే ఈ రాడార్ వ్యవస్థను, గగనతల రక్షణ వ్యవస్థ హెచ్క్యూ నైన్ అది చైనా నుంచి తీసుకొచ్చినటువంటి యుద్ధ సామగ్రి, దాన్ని యాక్టివేట్ చేసిందో ఆ సిగ్నల్స్ ఆధారంగా భారత సైన్యం అయితే వాటిని నాశనం చేసింది. ఆ నాశనం చేసిన తరువాత నిజంగా మన భారత భూభాగం మీదకి పాకిస్తాన్ సైన్యం ఏ ఏ ఎయిర్ బేస్లను అయితే లక్ష్యంగా చేసుకొని వారు దాడులకు ప్రయత్నిస్తున్నారో ఆ ఎయిర్ బేస్లని, పదకొండు ఎయిర్ బేస్లని మన భారత సైన్యం అయితే ధ్వంసం చేసింది. ఆ తర్వాతే నిజంగా చెప్పాలంటే పాకిస్తాన్ భారత్తో కాలబేరానికి వచ్చింది. పాకిస్తాన్కి చెందినటువంటి ఆర్మీ అధికారులు మన భారత సైన్యంలో ఉన్నటువంటి ఆర్మీ అధికారులకి కాల్ చేసి కాలబేరానికి రావడం, ఆ తర్వాత ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి కాల్పుల విరమణ ఒప్పందం కుదరడం, దీనికేదో పెద్దన్న పాత్ర పోషించాను అన్నట్లుగా నేనే మధ్యవర్తిత్వం చేసి ఆ రెండు దేశాలకి మధ్య అణుయుద్ధాన్ని ఆపానంటూ డొనాల్డ్ ట్రంప్ చెప్పుకోవడం, ఇవన్నీ మనం చూసాం. నిజంగా చెప్పాలి అంటే Operation Sindoor ఎంతటి విజయాన్ని సాధించింది, ఆ Operation Sindoor కోసం మన భారత సైన్యం ఎటువంటి వ్యూహ రచన చేసింది, దానికోసం సైనికులకి ఎటువంటి శిక్షణ అందజేసింది, Operation Sindoor అమలు చేయడానికి దాన్ని ఎలా పక్కా ప్రణాళిక రచించి దాన్ని ఎగ్జిక్యూట్ చేసింది అనేది మన భారత సైన్యం పెట్టినటువంటి ఈ వీడియో ద్వారా నిజంగా భారతీయులందరూ కూడా తెలుసుకుంటూ ఉన్నారు. దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే భారత సైన్యం జోలికి మళ్ళీ పాకిస్తాన్ రావాలి అంటే పాకిస్తాన్ సైన్యం వెన్నులో వణుకు పుట్టడం ఖాయం అనేటువంటి సంకేతాలు అయితే బలంగా వెళ్తున్నాయి. Thank you so much.